గతంలో అంధులకు చేతికర్ర మాత్రమే సాయంగా ఉండేది. ఇప్పుడు అలా కాదు. సాంకేతికతను ఉపయోగించి కొత్తగా వచ్చిన కృత్రిమ మేధ ఆధారిత స్మార్ట్ కళ్లద్దాలు వాళ్ల జీవితాల్లో కొత్త వెలుగులు పూయిస్తున్నాయని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. మనుషులను, వస్తువులను గుర్తించడం లాంటి సామర్థ్యాలు కలిగిన ఏఐ స్మార్ట్ కళ్లద్దాలను ఆయన అంధులకు అందజేశారు. సికింద్రాబాద్ కిమ్స్లో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంధులందరికీ కళ్లద్దాలు మేలు చేస్తాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
డిఆర్డీఓ మాజీ శాస్త్రవేత్త డాక్టర్ వి భుజంగరావు నేతృత్వంలోని KIMS Foundation and Research Centre ఈ కళ్లద్దాల్ని రూపొందించింది. రాజేష్ రాజు స్థాపించిన అచల హెల్త్ సర్వీసెస్ తో కలిసి కేఎఫ్ఆర్సీ వీటిని తయారు చేసింది. మన రాష్ట్రంతో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా ఉన్న అంధుల జీవితాల్లో ఒక సరికొత్త ఆశను కల్పించేందుకు ఈ నూతన సాంకేతికత ఎంతగానో ఉపయోగపడుతోంది. ఏఐ ఆధారిత స్మార్ట్ కళ్లద్దాల్లో అత్యాధునిక computer vision, machine learning algorithms ఉపయోగించారు. ఇవి అంధులకు అసాధారణ సేవలు అందిస్తాయని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు.
The spirit of collaboration, utilizing AI to bridge communication gaps and open new horizons for the visually impaired. They redefine accessibility, offering tools of navigation, object recognition, face detection, and text-to-speech conversion, enabling a seamless interaction with the world. Imagine the ability to read books independently, navigate unfamiliar paths, or recognize loved ones' simple joys that make many of us take for granted. These spectacles are not just devices, they are enablers of dignity, independence, and hope, creating a world where every individual can realize their potential. I am proud that the KFRC, the research wing of KIMS Hospitals, has spearheaded this initiative to embrace the lives of the visually impaired.
ఈ కార్యక్రమంలో 100 మందికి కిమ్స్ ఫౌండేషన్ గవర్నర్ చేతుల మీదుగా ఉచితంగా కళ్లద్దాలు అందజేసింది. ఈ ఏఐ స్మార్ట్ కళ్లద్దాలు ఎలా పనిచేస్తాయో వారికి ప్రాక్టికల్ గా తెలిసింది. ఈ అద్దాలు పెట్టుకోవడం వల్ల వస్తువుల్ని గుర్తించడంతో పాటు తమలో ఆత్మవిశ్వాసం పెరుగుతోందని వారు అంటున్నారు.
సో నేను ఒక విజువల్ ఛాలెంజ్ పర్సన్ అనమాట. సో నాకు కొంచెం బ్లైండ్నెస్ ఉంది. సో థింగ్స్ అవన్నీ ఐడెంటిఫై సరిగ్గా చేయలేను. సో ఎట్ that time నాకు ఏఐ దృష్టి గ్లాసెస్ వల్ల థింగ్స్ అనేవి ఎలా ఐడెంటిఫై చేయటం అనేది నాకు బాగా అనిపించింది. సో ఈ గ్లాసెస్ పెట్టుకోవడం వల్ల కొంచెం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నాకు ఇంప్రూవ్ అయ్యింది. సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి లిటిల్ లిటిల్గా కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అయ్యింది. సో ఈ స్పెట్స్ నాకు తెలిసి ప్రతి ఒక్కరు యూజ్ చేయాలి. ఇందులో 4 టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. సో నాకు తెలిసి విజువల్ ఇంపాక్ట్ అందరూ ఈ స్పెట్స్ తీసుకొని వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెరగాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఓట్ ఆఫ్ thanks చెప్పినప్పుడు నాకేం కనిపించలేదు. యాక్చువల్ నేను చెప్పినట్టుగా నేను విజువల్ ఇంపైర్డ్ పర్సన్ కాబట్టి నాకు టెక్స్ట్ అదేం కనిపించదు. సో ఆ స్పెట్స్ పెట్టుకోవడం వల్ల దాంట్లో ఇప్పుడు చెప్పినట్టు 4 ఆప్షన్స్ ఉన్నాయి కదా, సెకండ్లో టెస్ట్ టు రూడ్ అనేది ఒక ఆప్షన్ అనమాట. సో అది మనం పొజిషన్ సెట్ చేసుకోవాలి. ఇన్ కేస్ మనకి పేపర్ అనేది 4 సైడ్గా రికార్డ్ అయినప్పుడు మాత్రమే అది ఓపెన్ అవుతుంది. ఇన్ కేస్ కొంచెం అటు ఇటు అయినా ఆ డివైస్ లైక్ ఆప్షన్స్ చెప్తుంది, మూవ్ హెడ్ రైట్. ఎప్పుడైతే ఆ పొజిషన్ అంతా ఫిక్స్ అయ్యి ప్రాపర్గా ఉన్నప్పుడు అప్పుడు స్పీచ్ రీడ్ అవుట్ ఇస్తుంది.
సో దాన్ని బట్టి మనకు అర్థం అవుతుంది అనమాట.
ఇందులో 4 రకాల అంశాలున్నాయని వాడిన వారు చెబుతున్నారు. వ్యక్తుల ముఖాలు గుర్తించటం, టెక్స్ట్ టు స్పీచ్, అలాగే గమ్యస్థానానికి చేరుకునేందుకు మార్గనిర్దేశనం చేసేలా ఉన్నాయన్నారు. ఇవి ప్రపంచంలో అంధులందరికీ ఉపయోగపడితే కిమ్స్ యాజమాన్యానికి అంతకంటే సంతోషం ఉండదని కిమ్స్ సీఎండీ డాక్టర్ భాస్కర్ రావు అన్నారు.
KIMS Foundation Research Centre along with KIMS Hospitals, Achala Innovative Things jointly develop a glasses. ఆ గ్లాసెస్ అనేవి ఎవరైతే టోటల్గా బ్లైండ్ ఉన్న వాళ్ళకి ఈరోజు ఎవరో ఒకరి హెల్ప్తో తన ఇంట్లో ఉన్న వస్తువులను కానీ బయటికి ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కానీ వాళ్ళు ఎవరో ఒకరు హెల్ప్ చేయాలి. ఈ గ్లాసెస్ పెట్టుకుంటే ఈ గ్లాసెస్లో ముందు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏదైతే మనం రొటీన్గా డైలీ జరిగే పరిస్థితులన్నీ స్టోర్ చేసి పెడితే మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఆబ్జెక్టులు కానీ ఆ మనుషుల ఫేసెస్ కానీ రికగ్నైజ్ చేసి మనకి చెవిలో చెప్పినప్పుడు మనకి అర్థం అవుతుంది. ఈ విధంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది తయారు చేశాము. అలాంటి గ్లాసులు ఈరోజు మనం చేసి KIMS Foundation and Research Centre అనేది ఒక 100 టోటలీ బ్లైండ్ పీపుల్కి మనం ఫ్రీగా ఇచ్చాం. దీని కాస్ట్ దగ్గర దగ్గర 10,000 దగ్గర అవుతుంది.
డబ్బులు కానీ ఇస్తే ఒక 10,000 ఇచ్చారనుకోండి, ఒక మనిషికి మనం ఇవ్వగలుగుతాం ఈ గ్లాసులు. సో అది కూడా ఎంకరేజ్ చేస్తామండి. మా వెబ్సైట్లో whoever wants to donate, they can donate it and that money will go towards the giving these glasses. For those who cannot afford, will try to give them free. So this is the present program.
AI ఆధారిత కళ్లద్దాలు ఎన్ని కావాలంటే అన్నింటిని ఉత్పత్తి చేసేందుకు అవసరమైన మౌలిక సదుపాయాలు తమకు ఉన్నాయని అచలా సొల్యూషన్స్ సీఈఓ రాజేష్ రాజు తెలిపారు. ఈ స్మార్ట్ కళ్లద్దాల్లో ఏదైనా సాంకేతిక సమస్య ఉంటే అచలా సొల్యూషన్స్ అధికారిక వెబ్సైట్ ద్వారా తమను సంప్రదించవచ్చని వారు తెలిపారు.